Hi friends, welcome to Madhurima Boutique. మనము బార్డర్స్ వచ్చిన బ్లౌజెస్కు డిజైన్స్ ఎలా చేసుకోవాలి, సెల్ఫ్ వచ్చేసాయి, డిజైన్స్ అర్థం కావట్లేదు మేడం అంటున్నారు ఎక్కువ. చూడండి, నేను ఇలా డిఫరెంట్గా బార్డర్తోనే ఇలా కాలర్ నెక్ ఇచ్చా చూడండి. హై కాలర్ ఇచ్చేసి చిన్నగా ఇటు స్కాలప్ చూడండి, డిఫరెంట్గా స్కాలప్ బ్యాక్ ఇలా కాలర్తోనే మనకు నెక్ షేప్ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్. ఈ శారీకి నేను ఎన్నో బ్లౌజెస్ వేసాను. సెల్ఫ్ బ్లౌజ్ని ఇలా కూడా డిజైన్ చేసుకోవచ్చు అని చూపించాను చూడండి. Simple budget, heavy budget, two sides models ఉన్నాయి చూడండి. హెవీగా వేయలేని వాళ్ళకు సింపుల్ బడ్జెట్లో ఇలా డిఫరెంట్ వర్క్, టోటల్ చల్లా ఫ్లవర్ వచ్చేసింది చూడండి. హ్యాండ్లో కూడా ఇలా ఫ్లవర్ మోడల్ చిన్న బుటీ ఇచ్చేసాం. బాగుంది వర్క్. టోటల్ మనము జర్దోసినే యూజ్ చేసాం. ఫినిషింగ్ చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. బుటీ కూడా ఆల్ ఓవర్ బుటీ ఇచ్చేసాం. హ్యాండ్లో కూడా సేమ్ ఇలా డిఫరెంట్గా ఇలా ఇచ్చేసాం చూడండి. బార్డర్ చూడండి, ఫినిషింగ్ ఎంత నీట్గా ఇచ్చేసారో. మీనాకారి బార్డర్ వచ్చేసింది. టోటల్ ఎంత నీట్గా ఉందనేది శారీ. ఈ శారీకి మనం బ్లౌజ్ వచ్చేసి సింపుల్గా, మేడం హెవీగా వేయలేనన్నారు, సింపుల్గా చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఫ్రంట్ కూడా ఫినిషింగ్ వర్క్ చూడండి ఎంత బాగా వచ్చేసిందో. వర్క్ విధానం కూడా గమనించండి ఎంత నీట్గా వచ్చేసిందో. హ్యాండ్లో కూడా సేమ్ బార్డర్ చూడండి, బార్డర్ మొత్తం డిజైన్ ఉన్నా కూడా వర్క్ హైలైట్గా కనిపిస్తూ ఉంది. సో ఫ్రెండ్స్, మీకు ఎలా కావాలన్నా, హెవీ కావాలన్నా, సింపుల్ బడ్జెట్ కావాలన్నా ఎలాగైనా అవైలబుల్లో ఉంటుంది. ఎంత బాగా వర్క్ చేసామో. స్టిచ్చింగ్ అయిన తర్వాత వీడియో తీసే టైం లేకనే ఇలా చేసేస్తున్నా. నైట్ కల్లా స్టిచ్చింగ్ అయిపోయి వెళ్ళిపోతాయి చూడండి. హ్యాండ్ కూడా సింపుల్గా బార్డర్ పైన అయినా కూడా వర్క్ ఎంత ఎలివేట్ అవుతూ కనిపిస్తుందో చూడండి. ఇది కూడా హ్యాండ్ చూడండి, సెల్ఫ్ పైన అయినా కూడా ఎంత లుక్ వచ్చేసిందో. టోటల్ మనం వీలోనే ఇలా వర్క్ ఇచ్చేసి స్కాలప్ వర్క్ ఇచ్చేసాం చూడండి. టోటల్ ఇలా స్కాలప్తో చిన్న బుట్టి వచ్చేసింది, హ్యాంగింగ్ ఇలా ఇచ్చేసాము. ఇది కూడా బ్యాక్లోనే మనం ఇలా ఇవి బ్యాక్ సైడ్ థ్రెడ్స్కి వస్తాయి చూడండి, లట్కన్స్ ఇలా ఇచ్చేసాము చూడండి. ఫినిషింగ్ కూడా బ్యాక్ ఎంత నీట్గా సెల్ఫ్ పైన అయినా ఎంత లుక్ వచ్చేసింది చూడండి. మేడం బ్రైడల్ వర్క్ చేయించుకున్నారు చూడండి. ఎంత డిఫరెంట్ మెటీరియల్ కూడా, వర్క్ కూడా ఎంత టైం టేకింగ్ అంటే ఇదైతే డిజైన్ మాత్రం చాలా నీట్గా వచ్చేసింది చూడండి. అంతా సెల్ఫే యూజ్ చేసాం, ఇక్కడ ఓన్లీ శారీలో గోల్డ్ వచ్చేసింది, ఆరెంజ్ శారీ అంతా మనం ఇలా డిఫరెంట్గా వర్క్ ఇచ్చేసాం చూడండి. మేడం డిఫరెంట్గా ఇలా నెక్ ప్యాటర్న్ అడిగారు చూడండి. బ్యాక్ నెక్ స్టైల్ కూడా డిఫరెంట్గా ఇచ్చేసాము. టోటల్ బుటీస్ కూడా డిఫరెంట్ స్టైలే బుటీ వచ్చేసింది. శారీకి మ్యాచింగ్గా బుటీస్ కూడా యూజ్ చేసాము. ఇవి కూడా టాజిల్స్ అండి, మగ్గం టాజిల్స్ బ్యాక్ సైడ్ వస్తాయి. కొంచెం డిఫరెంట్ స్టైల్లో ఫ్రంట్ నెక్ షేప్ కూడా డిఫరెంట్ స్టైల్ ఇచ్చేసాము చూడండి. హై నెక్ టైపే వస్తుంది ఇది కూడా. ఫ్రంట్ నెక్ చాలా డిఫరెంట్. ఇది పింక్ గోల్డే అండి శారీ. ఇది కూడా చాలా డిఫరెంట్గా వచ్చేసింది చూడండి. వర్క్ కూడా ఫినిషింగ్ మేడం ఇలా కావాలన్నారు. టోటల్ మనం ఇలా వర్క్ ఫుల్ లేకుండా మిడిల్ వర్కే వర్క్ ఇచ్చేసి బుటీస్ ఇచ్చేసాం చూడండి. ఇవన్నీ స్టిచ్ అయిన తర్వాత చాలా లుక్ వచ్చేస్తాయి.
ఇది బ్యాక్ చూడండి, బ్యాక్ ఇది మనం బోట్ నెక్లోనే టెంపుల్స్ టైప్ నెక్ ఇచ్చేసాం చూడండి. డిఫరెంట్గా ఒకటి ఒక్కొక్క డిఫరెంట్గా ఇచ్చేసాం. నెక్స్ కూడా వర్క్ చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. మనం బుటీస్ కూడా మగ్గం బుటీసే ఇచ్చేసాము. ఇలా డిఫరెంట్గా హెవీ బడ్జెట్ అయినా సింపుల్ బడ్జెట్ అయినా మీకు ఎలాంటి వర్క్స్ అయినా అవైలబుల్లో ఉంటాయి. Follow me Madhurima boutique.